మా మామగారు పంచిచ్చిన భూమి మా వారి పేరు మీద ఉన్నది. ఇప్పుడు మాకు 50 ఏళ్ళ పానీలు ఉన్నాయి, పాస్బుక్ ఉన్నది, పట్టా పాస్బుక్ అన్నీ ఉన్నాయి. ధరణిలో కూడా బుక్ వచ్చింది, మాకు రైతు బంధు పడ్డది. అన్ని తీర్ల మేము అధికారంగా ఉన్న భూమిని వేరే వ్యక్తులు, ఏ హక్కు లేని వ్యక్తులు వచ్చి నా మీద దౌర్జన్యం చేసుకుంటా, ఇది నాది భూమి అని సర్వే అని పెట్టి వాళ్ళను పిలిచి వాళ్ళ ముందట నానా బూతులు తిడతా అంటే, నేను ఆర్ఐ గారికి నాకు ఇష్టం లేదు ఇదని నేను సపరేట్గా వెళ్ళొస్తా అంటే, ఆర్ఐ గారు నీవు భూమి నీకు పాస్బుక్ లేదని రాస్తా అని బెదిరించి, వేరే తీరు కాగితం రాస్తా, నేను అక్కడి పంపుతా ఇక్కడ పంపుతా అని బెదిరించి నన్ను ఇట్లా చేస్తుంటే నేనన్నా మళ్ళీ ఒక వారం
మీది ఏ జిల్లా, ఏ మండలం, ఏ గ్రామం, మీ సర్వే నెంబర్ ఎంత?
మాది చెల్పూరు గ్రామం, మొల్గన్పూర్ మండల్, సర్వే నంబర్ 886.
ఎక్కడ ఉంటుంది ఆ ల్యాండ్?
ఆ ల్యాండ్ సినిమా టాకీస్ వెనక రైస్ మిల్లు పక్క.
చెప్పండి, మీ బాధలు ఏంటి?
మా బాధలు ఇదే, ఈ ఎంఆర్ఓ గారును ఈ ఆర్ఐ గారు ఇట్లా వేరే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళే పెడుతుండ్రు. వాళ్ళకి ఎలాంటి పేపర్ కానీ ఏది లేని వ్యక్తులు వాళ్ళు. ఏమన్నా అంటే ఈ ఎంఆర్ఓ అడుగుతాడు, నువ్వు దుంతలేవు, నువ్వు దుంతలేవు కాబట్టి నీ భూమి కాదంటాడు. మా వారికి ఆరోగ్యం బాగలేక అప్పుడు నక్సలైట్ల భయానికి మాకు తిండికి లేక మేము ఊరు నుంచి వెళ్ళొచ్చి ఒక ఇంట్లో కిరాయికి ఉండి ఇట్లా బతుకుతుంటే కూడా మమ్మల్ని కావాలని మళ్ళా ఊరు వాళ్ళందరూ వచ్చి తీసుకుపోయి, అప్పుడు మా వారు సర్పంచ్, మళ్ళీ నన్ను తీసుకుపోయి సర్పంచ్గా చేసిండ్రు. అయినా కానీ మేము ఊళ్ళో ఉన్నన్ని రోజులు బెదిరింపులకే గురైనాం. మమ్మల్ని ఊరు వెళ్ళొచ్చినాక కూడా ఇగో మా భూమి మీదకి ఇట్లా దౌర్జన్యంగా వచ్చుకుంటా ముందు భూమిలో చెప్తే వినకుండా అందులో ఇండ్లేసిండ్రు. అందులో ఇండ్లేసి ఆ నంబర్ వేరే, ఈ నంబర్ వేరే. ఇప్పుడు ఈ వ్యవసాయం చేస్తేనే ఇది అవుతుంది అని అంటే నాకు చేతగాక మా భర్త చచ్చిపోయి 4 మంత్సే అవుతుంది. ఇదంతా కాదు, నన్ను నుంచి కాదు, నేను సపరేట్గా నాలా కన్వర్షన్ చేసుకుంటా, చుట్టూ ఇండ్లు అయినాయి అని నేను పోయి స్లాట్ బుక్ చేసుకొని నేను ఎంఆర్ఓ దగ్గరికి పోతే ఎంఆర్ఓ నీకు చెయ్య అని అంటున్నాడు. ఎందుకు చేయవు సారు, నాకు ఏదన్నా ఏ రూపకంగా చెయ్య అని అంటున్నావు, మరి నాకు ఏదన్నా చెప్పుండ్రి, నాకు ఒక నోటీసు పంపాలి కదా. రాత్రి 9 గంటలకు నేను స్లాట్ బుక్ చేసుకుంటే పొద్దున 10 గంటలకు వచ్చే వరకే దీనికి ఏంది అని అంటే నాకేం చెప్పకుండా రూమ్లో పోతాడు.
రూమ్లకు పోయి మళ్ళా వచ్చి, లేదు నేను రాసియా, ఇగో ఇది ఉన్నదని ఎప్పుడో మా మామగారి పేరు మీదకి రాకముందు నంబర్ వేసి నాకు ఒక తెల్ల పేపర్ మీద ఆ వట్టి నంబర్ వేసిండు, ఇచ్చిండు. అయినా కానీ నాకు తెలియదు కావచ్చు అనుకొని ఒక లాయర్ను పిలుచుకొని పోయినా కూడా నేను ఇయ్యా అంటే ఇయ్యా అన్నాడు లెటరు. ఇయ్యా అని అంటే మేము కలెక్టర్ దగ్గర పోతామని చెప్పినాం. చెప్పినా కూడా సప్పుడు చేయలేదు. అక్కడనే కూర్చోబెట్టి అది ఇస్తే నేను నాలా వేస్తే మర్డర్లు అవుతాయి, తలలు పలుగుతాయి, రక్తాలు కారుతాయి, ఇవన్నీ అయితే ఆ పాపం నేను కట్టుకోను అంటాడు ఎంఆర్ఓ.
మీరు
భూమి నాకు వాళ్ళు ఎలాంటి వ్యక్తులు నా భూమి మీద రాకుండా నాకు చేయాలి, నాది నాలా కన్వర్షన్ చేయాలి. ఎదుటి వాళ్ళతోని నాకు ప్రాణ భయం అయితే ఉన్నది. చేస్తాను. దయచేసి మీరైతే అందరికీ నేను చెప్పుకుంటున్నా, సీఎం దగ్గర దాకా పోతా, నాకు అంత తెలివితేటలు లేవు కావచ్చు, కానీ తెలిసిన మట్టుకైతే న్యాయంగా నేను పోరాడతా అని చెప్తున్నా. ఆఫీసు దగ్గర నేను ఇక్కడ సర్వే కానీ పిలిచి మా డ్రైవర్ను కొట్టిండ్రు. కొట్టిన తర్వాత నేను అక్కడ ఏం చేసిన, అక్కడి నుంచి ఎంఆర్ఓ ఆఫీసు పోయినా. ఎంఆర్ఓ ఆఫీసు పోయిన తర్వాత ఎంఆర్ఓ ఆఫీసులో మా మేనల్లుడు భాస్కర్ రెడ్డి కలిసిండు. కలిస్తే ఇట్లా నాకు అప్లికేషన్ రాయరాదు, ఒకటి రాసి అని అంటే ఆయన రాస్తుంటే ఎంఆర్ఓకు ఒకటి తీసుకుపోయి ఇచ్చి, సార్ మరి ఇట్లా కలెక్టర్ గారు చెప్పిండ్రు కదా, ఏదన్నా పోలీసు ప్రొటెక్షన్ ఇచ్చానా సర్వే చెప్పి అని చెప్పిండ్రు కదా అని అంటే ఎంఆర్ఓ అంటాడు, నువ్వేమన్నా నాకు చెప్పిపోయినావా, నాకేమన్నా కల వచ్చిందా, నీకోసం కాపలా పంటనా అని ఇట్లా మాట్లాడిండు ఎంఆర్ఓ. మాట్లాడిండని సపడేక వచ్చి పోలీసుకు అక్కడ మా డ్రైవర్ను కొట్టినందుకు పోలీసుకు కంప్లైంట్ ఇచ్చిపోదామని ఆ రసీదు తీసుకొని బయటకు వచ్చే టైంలో ఆర్ఐ వస్తే ఆర్ఐ రూమ్లో కూర్చుంటే ఆర్ఐ దగ్గరికి పోయి, ఇది ఏం న్యాయం సార్, మీరు పిలిచి ఇట్లా చేస్తాండ్రు అని అంటే, ఈ లోపు వాళ్ళు ఫోన్ చేసి మళ్ళీ అక్కడ పిలిచిండు అందరినీ. పిలిస్తే ఆర్ఐ రూమ్లోకి వచ్చి వాళ్ళు నానా బూతులు తిట్టి అల్లనే కొట్టడానికి పైకి వచ్చిండ్రు. అయినా కానీ అప్పుడు ఇది అక్కడ కొట్టించినావు ఇక్కడ కొట్టిస్తావా అని అడిగితే ఆర్ఐకి అప్పుడు బయటికి పో అని అన్నాడు. అంటే వాళ్ళు బయట కాపలా కాసుకుంటా ఉండి మేము బయటికి వెళ్ళినాక కారు ఎక్కినాక కార్లో కూర్చున్న మా మేనల్లుడు భాస్కర్ రెడ్డిని ఒక నలుగురు మీద పడి గల్లా బట్టి గుంజి బనీన్ చినిగింది, టీ షర్ట్ చినిగింది, మూతి మీదకి వెళ్ళి గుద్దితే బ్లడ్ వచ్చింది. అక్కడ ఆయనకు నానా దెబ్బలు తాకుతా అంటే అడ్డం పోతే నన్ను నెట్టయితే ఎల్లెలకల ఆఫీస్ ముందట పడ్డా. ఆఫీసు ముందట పడ్డా. లేచి అందరు వాళ్ళు ఆఫీస్ వాళ్ళు వచ్చి ఆపితే అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చినాక ఆ దౌర్జన్యం అనేది ఆగింది. మళ్ళీ పోయి నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఎస్ఐ గారు ఇప్పటి వరకు ఎలాంటి మాకు స్పందన అనేదే లేదు. అంటాడు, వాళ్ళని పిలుస్తా, పేపర్లు తెప్పిస్తా, నేను మాట్లాడతా అంటాడు. కాదు సార్, నేను ఇచ్చినట్టు కూడా ఒక చిట్టి ఇండ్రి నాకు, నా మీద ఎఫ్ఆర్ఐ చేసిన అని అన్నారు కదా, చేసినప్పుడు నాకు ఒక అది ఇవ్వాలి కదా ఎఫ్ఆర్ఐ లెటరు అని అంటే, లేదమ్మా నేను ఇంకా 2 రోజులు పిలుస్తా అంటాడు. 2 రోజులు కాదు, వాటికి 9 రోజులు. నేను ఫీల్డ్ మీదకి పోయి నేను చూసి వస్తా అంటాడు. సర్వే చేసి వస్తాడా మరి ఆయన చూసి వస్తాడా నాకేం తెలియదు. ఎస్ఐ కూడా వీళ్ళందరూ కుమ్మక్కయ్యి ఇగో ఇట్లా చేస్తున్నారు. కలెక్టర్ గారు అంటాడు కదా, ఇది ఎంఆర్ఓ ఇట్లా అంటాడు, ఎందుకు చేయరు సార్ అని నేను కలెక్టర్ గారి దగ్గరికి పోతే కలెక్టర్ గారు అంటాడు, నువ్వు దున్తలేవు కదమ్మా, నువ్వు దున్ననప్పుడు నీ భూమి ఎట్లయితుంది, నువ్వు దున్నుకపో, నువ్వు దున్నుకున్నాక అంటే, కాదు సారు మాకు ఆరోగ్యం మంచిగా లేదు, దున్నుకోలేము, మరి ఆడ అంతా ఇట్లా ఉన్నది, పంట కూడా వస్తలేదు అని అంటే, కాదు నువ్వు దున్నుతలేవు కాబట్టి అది నువ్వు ఒకసారి దున్ని నువ్వు పంట వేసుకొని వచ్చినాక నీకు నాలా కన్వర్షన్ చేస్తా అని కలెక్టర్ గారు అంటారు. అంటే నేను రెండో మాట చెప్పకుండా నో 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 అని బయటికి వెళ్ళగొడతాడు. న్యాయం కోసం అధికారులు చక్కగా సీఎం దగ్గరికి పోతా, మంత్రుల దగ్గరికి పోతా, ఎక్కడికి పిలిచినా పోతా, నా చేతనైనంత మట్టుకు నాది వచ్చే వరకు పోరాడతా. నేను దౌర్జన్యం అయితే చెయ్య, నేను న్యాయంగా పోతా, ప్రజలల్లో పెట్టుకుంటా.